హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మీకు అర్థమైపోయింది అనుకుంటా నేను ఏం తీసుకొచ్చానో. బిట్స్ అండి, 2 మీటర్ బిట్స్ అనమాట. అన్నీ కూడా మంచి క్లాత్లో ఇంకా బెస్ట్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. సో చాలా బండిల్స్, 2 బండిల్స్ ఇంకా 3-4 బండిల్స్ వరకు అయితే ఉన్నాయండి. అన్నీ కూడా చూపిస్తాను. మీకు ఏదైనా కావాలి అనుకున్నానైతే క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. Online payment, cash on delivery లేదు. అండ్ హోల్డింగ్ కూడా లేదండి. ఎక్కువ డేస్ అయితే హోల్డ్ చేయించేస్తున్నారు. ఒక బిట్టే కదా మేడం అంటున్నారు, చాలా డేస్ హోల్డ్ చేయించేస్తున్నారు. హోల్డింగ్ అయితే లేదు, ఎందుకంటే నేను ఇది ఆఫర్లో పెట్టేస్తున్నాను కాబట్టి ఇంకా హోల్డ్ అయితే లేనే లేదు. సో చూడండి, మంచి క్లాత్స్ ఉన్నాయి. అండ్ Marshmallow వచ్చింది అండ్ dola సిల్క్లో ఉన్నాయి అండ్ బాగున్నాయి క్లాత్స్ అయితే. దీంట్లో బ్రాసో కూడా నేను అన్నీ కూడా పెట్టేస్తాను, చూసి తీసేసుకోండి. వీడియో కూడా లెంత్ అయినా కూడా మీరైతే చూసి తీసేసుకోండి, ఓకేనా? బాగున్నాయండి కలెక్షన్స్, మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, మంచి Marshmallow క్లాత్లో వస్తుందన్నమాట. కింద బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది. 2 మీటర్స్ ఉంటుందండి. 1 + 1 మీటర్ అనమాట. 1 మీటర్ ప్లస్ 1 మీటర్ ఉంటుంది. సో ఒక్క బిట్ వచ్చేసరికి ఇంత పెద్దగా వచ్చింది చూడండి. 1 మీటర్ ప్లస్సే వచ్చింది. ఇది ఒక్క బిట్టే ఇంత పెద్దగా ఉంది. అండ్ ఇంకొక బిట్ వస్తుంది. 2 మీటర్స్ ఉంటుందనే తీసుకోండి. నేను ఎక్కువ ఉంటుందని కూడా చెప్పట్లేదు. 2 మీటర్స్ ఉంటుందనే తీసుకోండి, ఎక్కువ కూడా ఉండొచ్చు అని చెప్తున్నాను. ఓకే, ఇలా 2 బిట్స్ వస్తుందన్నమాట. క్లాత్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూడండి ఒక్కసారి, ఎంత మంచిగా వచ్చేసిందో బార్డర్ కూడా. సో మనం ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఆషాఢం సేల్లో ఇంకా ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ 30 రూపీస్ అండి. ఓన్లీ 30 రూపీస్కి అయితే ఇస్తున్నాను. ఒక పీస్ అంటే ఇలా సెట్ వచ్చేసరికి, 2 పీస్ సెట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 30 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంత మంచి బిట్ ఓన్లీ 30 రూపీస్కి ఇస్తున్నాను. ఇలా చాలా బిట్స్ ఉన్నాయి, చాలా బిట్స్. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. అండ్ చాలా రీజనబుల్గానే ఇస్తున్నాను. 30 రూపీస్ అంటే మీరే అర్థం చేసుకోండి ఇంకా ఎంత రీజనబుల్గా అండ్ ఎంత మంచి ఆఫర్ ఇస్తున్నాను అనేది కూడా. లాస్ట్ టైం కూడా మంచి రెస్పాన్స్ వచ్చినుండే ఇలాంటి బిట్స్ పెట్టినప్పుడు. సో మళ్ళీ బిట్స్ అయితే పెట్టేశాను, అది కూడా ఆఫర్లో పెట్టాను. చూస్తున్నారు కదా, ఇలాంటి బిట్స్ ఇంకా ఉన్నాయి, చూపించేస్తాను. 1 బై 1 చూపిస్తానండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. అన్నీ ఓపెన్ చేయట్లేదండి, కొంచెం కొంచెమే ఓపెన్ చేసి చూపిస్తా. మీకు నచ్చితేనైతే తీసేసుకోండి. ఓకే, ఇదైతే మంచి లోటస్ ప్యాటర్న్ వచ్చేసింది.
కలంకారీ ప్యాటర్న్, ఇలా కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది. సేమ్ Marshmallow క్లాత్ వస్తుంది అన్నమాట. కింద బార్డర్ కూడా మంచి కంచి బార్డర్, కంచి కాదు ఇది మంచిగా వచ్చింది ఇంకా బార్డర్ చెప్పాలంటే ఇవి. సో ఇలా సెట్ వచ్చేస్తుంది. ఓన్లీ 30 రూపీస్ అండి. వీటిలో ఏదన్నా తీసుకోండి, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. 30 30 ఓన్లీ 30 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒక్కటి తీసుకున్న 65 రూపీస్ షిప్పింగ్ అండి. మీరు 3 తీసుకున్నా కూడా 65 రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. మీరు ఇంకా ఎక్కువ తీసుకోవాలి అనుకుంటానైతే నేను అది కూడా చెప్తాను. ఓకే, దాన్ని బట్టి నేను ప్రైస్ అయితే చెప్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే బట్ 1 పీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే 65 రూపీస్ పడుతుంది. 2 పీసెస్ 3 పీసెస్ తీసుకున్నా కూడా 65 రూపీసే పడుతుంది. ఇది ఎలిఫెంట్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది ఇట్లా. ఇది కూడా లోటస్ ప్యాటర్నే. నేను అన్నీ ఇంకా లైన్గా వేసేస్తాను. కింద వచ్చేసరికి అయితే గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది మంచి గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అన్నీ కూడా Marshmallow క్లాత్ అండి. ఇది కూడా Marshmallow క్లాత్లోనే వస్తుంది ఇలా. ఇది చూడండి, grey with black colour combination, satin border వచ్చేసి పై కిందంతా ఇట్లా పికాక్స్ డిజైన్ అయితే వచ్చి పైన అంతా కూడా బాక్సెస్ వచ్చింది. సేమ్ మనకి బాక్సెస్లోనే ఇంకొక ప్యాటర్న్. ఇది చూడండి, పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇలా వచ్చేస్తుంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్ లాగానే వచ్చింది. ఇది dola వస్తుందండి. దీని క్లాత్ వచ్చేసరికి అయితే ఇది డోలాలో వస్తుంది కొంచెం. కింద బార్డర్ కూడా ఇలా వచ్చేసింది. ఇది Marshmallow వస్తుంది. ఇలా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది, ఫ్లవర్స్ వచ్చేసింది. ఓన్లీ 30 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం 2 పీసెస్ 3 పీసెస్ తీసుకుంటేనే మీకు బెటర్ అండి. 3 పీసెస్ 4 పీసెస్ 5 పీసెస్ ఎన్నన్నా తీసుకోండి. నేనైతే వీటిలలో ఉన్నాయన్నీ కూడా చూపించేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. మీరు ఎక్కువ తీసుకుంటే అంత ఎక్కువ తీసుకుంటేనే మీకు బిట్స్ అనేది కూడా మంచిగా వస్తుందండి. అంటే ఒక్క బిట్ మీద మీకు తక్కువ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది. సో సేల్కి కావాలనుకున్నా కూడా తీసుకోండి. ఇది యాక్చువల్లీ నాకు పడ్డ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను, ఆషాఢం సేల్ కాబట్టి. చూడండి, మంచి ఫ్లవర్స్ వచ్చింది, పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది గ్రీన్ కలర్ వచ్చేసి రీకో జరీ లైన్స్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి ఇందాక మనం ఒక ప్యాటర్న్ చూసాం కదా, ఒక కలర్ కాంబినేషన్ చూసాం. ఇది ఇంకొక కలర్. ఇది ఫ్లవర్స్ ప్యాటర్న్లో, ఇది సేమ్ ఇందాక చూసిన ప్యాటర్న్లోనే ఇంకో కలర్.
ఇది కూడా రీకోజరీ లైన్స్తో వచ్చేసింది. అన్నీ స్టిచ్ చేపిస్తే బాగుంటుందండి. 1 meter plus 1 meter 2 meters అనమాట. బిట్ వచ్చేసరికి శారీస్ అని అడుగుతారు మళ్ళీ మిడిల్లో, నాకు అంటే పర్సనల్గా నన్ను లేకపోతే కామెంట్ అన్నా చేస్తారు. శారీస్ కాదండి, బిట్స్ కింద కూడా మెన్షన్ చేస్తాను 2 మీటర్ బిట్స్ అని చెప్పేసి. ఇది dola సిల్క్లో వస్తుందండి, ఇట్లా ఇలా వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇలా ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది, చూసారు కదా. సేమ్ మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్లోనే నావీ బ్లూ కలరు, ఇది గ్రే కలరు, పర్పుల్కి ఎల్లో కలరు. యా, ఇవి అంటే ఇంకా కూడా ఉన్నాయి, చూపిస్తా. ఓన్లీ 30 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా రెడ్ కలర్లో వస్తుందండి. ఇది కూడా Marshmallow వస్తుంది. మనం స్టార్టింగ్లో చూపించాం కదా ఫస్ట్ వన్ పర్పుల్ కలర్లో, ఇది పింక్ కలర్లో వస్తుంది అనమాట. సేమ్ బిట్ మీరు బ్లౌజెస్కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, బాగుంటుంది బ్లౌజెస్కి కూడా. సో ఇది చూడండి, ఇలా బ్లూ కలర్తో వచ్చేసింది. మనం గ్రే కలర్లో చూసాం ఇందాక. సేమ్ అండి, ఇది కూడా మనకి పర్పుల్లోనే వస్తుంది. సారీ పర్పుల్ అంటాను, బ్లూలో వస్తుంది. మనం ఇందాక ఫస్ట్ చూసిన పింక్ మోడల్లోనే బ్లూ కలర్లో వస్తుంది. సో కస్టమైజేషన్కి అయితే పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందండి. దీనికైతే కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చింది. ఇది ఓన్లీ 20 రూపీస్ ఇస్తాను. ఇక్కడైతే మిస్ప్రింట్ అయితే వచ్చిందనమాట, అందుకని 20కి అయితే ఇస్తానండి. మంచి ఎలిఫెంట్స్ కలంకారీ వచ్చింది. మీరు ఓన్లీ ఇక్కడ వరకు తీసుకొని అయినా పిల్లలకి కుట్టించవచ్చు, జస్ట్ ఇటు వరకు అలా కలంకారీ వచ్చేస్తుంది, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే black with red colour combination, gap border వచ్చేసింది. క్లాత్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది, బట్ బాగుంది క్లాత్. బార్డర్ అనేది కూడా ఇట్లా వచ్చింది. ఇది వచ్చేసరికి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్, జరీ లైన్స్ వచ్చాయండి. ఇది ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇదైతే మంచి ఇట్లా స్వాన్స్ అయితే వచ్చింది. స్వాన్ కూడా కాదు, దీన్ని ఏమంటారు, ఏదో బర్డ్. సో పింక్ కలర్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. సేమ్ ప్యాటర్న్లో రెడ్ కలర్కి green colour combination and blue కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇదైతే బాగుందండి, పీకాక్స్ వచ్చిందనమాట ఇట్లా.
సో ఇంకా కొన్ని కూడా పెట్టేస్తా, కావాలనుకుంటేనైతే తీసేసుకోండి. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇదో ఇలా వస్తుందన్నమాట. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ బిట్లో 2 పీసెస్ ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు ఓన్లీ 30 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ఇది పింక్ కలర్కి ఇలా వస్తుందన్నమాట. బార్డర్ వచ్చేసరికి అయితే ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది, పైన అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా ఓన్లీ 30 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా ఓన్లీ 30 రూపీసే అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచిగా వచ్చింది బార్డర్ కూడా, మంచి పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది ఓన్లీ ఎల్లో కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసరికి. ఈ బిట్స్ అయితే ఇంకా అయిపోయాయి అన్నమాట. ఇదే లాస్ట్ బిట్, ఇదే లాస్ట్ బిట్ అనమాట. ఇంకా మనం ఈ ప్యాటర్న్లో అయితే సో ఇవండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా. దీంట్లో ఏదైనా నచ్చితేనైతే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ 30 రూపీస్ మాత్రమే. ఇది చూడండి ఇలా వచ్చేస్తుంది. 1 మీటర్ మాత్రమే ఉందండి బిట్ వచ్చేసరికి అయితే. ఇది 1 మీటర్ మాత్రమే ఉంది. ఇది ఓన్లీ 20 రూపీస్ అండి. ఓన్లీ 20 రూపీస్. 1 మీటర్ కంటే కొంచెం ఎక్కువనే ఉంది. ఇలా 1 మీటర్వి చూపిస్తా. అంటే బ్లౌజ్ పర్పస్కి కొంతమంది తీసుకున్నారనమాట ఇవి, అందుకనే సింగిల్ సింగిల్ పీసెస్ మిగిలిపోయాయి. ఇది సాటన్ బార్డర్ వచ్చేసి ఇలా పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా 1 మీటర్ ప్లస్ ఉంది. సో కావాలనుకుంటే తీసుకోండి, 20 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. అండ్ బ్రాసోలో ఇది కూడా అంతే, బ్లౌజ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. పింక్ కలర్ అనమాట, కింద ఇట్లా వచ్చేస్తుంది బార్డర్. ఇది కూడా ఓన్లీ 20 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే. ఇంకా ఇంకా బిట్స్ కోసం మీరైతే వెయిట్ చేయండి. ఇంకా ఇంకా కలెక్షన్స్ కోసం, యాక్చువల్లీ బిట్స్ కూడా కాదు, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లాస్ట్ వరకు అంటే ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా చూడండి. అండ్ నచ్చితేనైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మెల్లగా చేస్తానైతే వెళ్ళిపోతాయండి. సో ఇవైతే అస్సలకే ఉండవు, ఇంకా తొందరగా తీసేసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. Bye everyone, bye.